Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో సార్వత్రిక ఎన్నికలు అయితే అయిపోయాయి. ఓ పక్క మెజార్టీ పోలింగ్ జరిగిందని, ఆ మెజార్టీ పోలింగ్ అంతా ఇటు అధికార వైసీపీకి ఒక రకంగా నెగిటివ్ అని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. సో ఇటు కూటమిలో కూడా ఆ మెజార్టీ పోలింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇటు టీడీపీకే సపోర్ట్ అని చెప్పి, కమ్మ కాపులు కూడా బాగా ఓటేశారని చెప్పి, సో అదంతా కాపులంతా పవన్ కళ్యాణ్ వైపు ఉంటే కమ్మోళ్ళందరూ ఇటు Chandrababu నాయుడు సైడ్ ఉన్నారని చెప్పి, సో ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. సో ఇలాంటి సందర్భంలో వైసీపీ వైరాగ్యంలో ఉందని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. సో అసలు ఏంటి, నిజంగా వైరాగ్యంలో ఉందా? అసలు ఎందుకు పోలింగ్ పెరిగినా కానీ అంత కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? సో ఇలాంటి ప్రశ్నలపై మనం ఒక వీడియో చేద్దాం. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే గత ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ వైసీపీ విజయం సాధించింది. సో 151 స్థానాలతో బంపర్ విక్టరీ కొట్టేసింది. నాటి ఎన్నికల్లో వైసీపీ ఆత్మవిశ్వాసం ముందు అధికార పార్టీగా ఉన్న తెలుగుదేశం కనీస స్థాయిలో కూడా నిలబడలేకపోయింది. అదే ఆ పార్టీకి విజయం సాధించి పెట్టింది. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం సీన్ అమాంతం మారిపోయింది. గత ఎన్నికల్లో వ్యక్తమైన విశ్వాసం, కాన్ఫిడెన్స్ వైసీపీలో కనిపించట్లేదు. దీంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన వైరాశ్యం కలిగిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయి మెజారిటీ తమకే దక్కుతుందని, సంక్షేమ పథకాలపై సంతృప్తి కనిపిస్తుందని, అవే ఓట్లుగా మారతాయని వైసీపీ భావిస్తుంది. కానీ సంక్షేమ పథకాలు అందుకున్నందువల్లే వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నోరు తెరవలేకపోయారు. ప్రభుత్వంపై వ్యతిరేక భావన ఉన్నవారు సైతం బహిరంగంగా వ్యక్తపరచలేదు. దీంతో వారంతా తమ వారని వైసీపీ భావిస్తుంది. అయితే అది పోలింగ్ ముందు తేలిపోయింది. ప్రజల్లో ఒక రకమైన చేంజ్ కనిపించింది. కూటమికి పాజిటివ్ మూడ్ వ్యక్తమైంది. అదే వైసీపీకి ఇప్పుడు ప్రతికూలంగా మారిందని చెప్పుకోవచ్చు. 2019లో టీడీపీ ఎదుర్కొన్న పరిస్థితి కూడా సరిగ్గా ఇప్పుడు అదే సీన్ వైసీపీకి రిపీట్ అవుతుంది. నిజంగా అప్పుడు వైసీపీ సేఫ్ జోన్లో ఉంది, ఇప్పుడు వైసీపీ డేంజర్ జోన్లో ఉందని చెప్పాలి. నాడు అప్పుడు 2019 ఎన్నికల ముందైతే టీడీపీ చేతులెత్తేసిందని చెప్పాలి. అయితే ఈ విషయంలో వైసీపీ పరిస్థితి కాస్త బెటర్గానే ఉంది. పోలింగ్ వరకు ఎలాగైనా గెలుస్తామన్న నమ్మకాన్ని క్యాడర్లో కల్పించింది. దీంట్లో ఆ పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ సక్సెస్ అయింది. కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత అసలు ఏమీ లేదన్నట్లుగా వైసీపీ నేతలు భావించారు. మంత్రి రోజా లాంటి వారైతే సొంత పార్టీ వారే తనను ఓడించేందుకు సిద్ధమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు బహిరంగంగా. సో ఇలాంటి సందర్భాలు మనకున్నాయి. ఇటు అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతలు ఈసీ కూటమికి సహకరించిందని, తమ ఫిర్యాదులను పట్టించుకోలేదని చెప్పడం ద్వారా ఓటమి భయాన్ని బయటపెట్టేశారు వైసీపీ నేతలు. అటు తెలుగుదేశం కూటమిలో ఎక్కడా లేని ధీమా ఉండడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన ధైర్యం కనిపిస్తుంది. వైసీపీలో మాత్రం అటువంటిది ఏమీ కనిపించకపోవడం ఆ పార్టీకి ఒక రకంగా లోటని చెప్పాలి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.